అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైవ తేదీ తిథి వార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం జ్యేష్ఠమాసం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై శుక్రవారం శుద్ధ చవితి రాత్రి తొమ్మిది ఇరవై మూడు వరకు ఉంటుంది. పునర్వసు నక్షత్రం రాత్రి తొమ్మిది ఇరవై తొమ్మిది వరకు కలదు. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. ఈరోజు వర్జ్యం పగలు పది నల్ నాలుగు నుండి పదకొండు ముప్పై ఐదు వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు వరకు గలదు. రాహుకాలం పది ముప్పై నుండి పన్నెండు గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు గణపతికి మరియు గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం పెరుగు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం.